karkataka rasi వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కొన్ని సందర్భాలలో ఆదాయం వస్తుంది, ఒకవైపు నుంచి మనకు మద్దతు వస్తుందని మీరు అనుకుంటారు, కానీ అక్కడ నుంచి ఏమీ రాకపోవడం, అనూహ్యంగా మీరు ఊహించినటువంటి వర్గం నుండి మీకు మద్దతు లభించడం, సహాయ సహకారాలు అందుకోవడం అనేది ఏర్పడుతుంది. రాజకీయాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది. మీరు ఎంతగా అయితే ప్రయత్నిస్తున్నారో ఆయా నేపథ్యంలో మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. ప్రస్తుత పరిస్థితుల రీత్యా మనం ఊహించినటువంటి మార్పులు ఎన్నో జరుగుతాయి. వాటన్నిటికీ మనం సిద్ధపడి ఉండగలిగితే ఓర్పు, నేర్పు, సహనంతో మనకు రావాల్సినటువంటి ప్రయోజనాలని చక్కగా మనం అందుకోగలుగుతాము. స్వయంకృత అపరాధాలు లేకుండా జాగ్రత్త వహించండి. అయిన వాళ్ళని చేరదీయడం, వాళ్ళ ద్వారా మనం మోసపోవడం, ఇవన్నీ ఒక రొటీన్లో భాగంగా జరిగే విధంగా పరిస్థితులు ఉండవచ్చు. పంచాయతీలు, గొడవలు, పోలీస్ స్టేషన్లు, కోర్టు వ్యవహారాది విషయాలలో అప్రమత్తంగా ఉండండి. మీ నమ్మకస్తుల్ని మీ పక్కనే వెన్నంటే ఉంచుకోవడం అనేది సూచించడమైనది. మీరు అననటువంటి మాటలు మీరు అన్నారని చెప్పనని ప్రచారం చేయడము, అవి నిరూపించే ప్రయత్నం చేసి మిమ్మల్ని ఇబ్బందికరమైనటువంటి వాతావరణంలో నెట్టడానికి కొంతమంది విశ్వ ప్రయత్నం చేస్తారు. అప్రమత్తంగా ఉండండి. వృత్తిరీత్యా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. ఒత్తిడి ఉన్నప్పటికీ ఇన్ టైంలో పనిని పూర్తి చేయగలుగుతారు. నెమ్మదిగా వ్యవహారాలు నడుస్తున్నప్పటికీ ప్రయోజనాలను మాత్రం మీరు దక్కించుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. ఆరోగ్య విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. మీ పేరు మీద ఉన్నటువంటి వ్యాపారాలలో స్వల్పమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. ఆదాయం అంతగా ఉండకపోవచ్చు. ఇది అవతల వాళ్ళు చేస్తున్నటువంటి అసత్య ప్రచారాలు మాత్రమే. మీరు నేరుగా వెళ్ళి వ్యాపార స్థలంలో ఉండి మీరు పరిశీలించుకోగలిగితే గనక మీకు మంచి మార్పులే ఏర్పడతాయి. మనం ఎప్పుడైతే క్రమశిక్షణతో ఉంటామో అప్పుడు ఆ పద్ధతుల ప్రకారం విధి విధానంగా మనకు రావాల్సినటువంటి ప్రయోజనాలు మనకు ఖచ్చితంగా అంది వస్తాయి. ఒకవేళ అప్పుడు కూడా మనకి ఫలితాలు రాలేదని అనుకున్నట్లయితే శివాలయంలో స్వామివారికి అభిషేకం జరిపించి, శనేశ్వరాలయంలో స్వామివారికి తైలాభిషేకం జరిపించండి. ప్రయోజనాలను అందుకోగలుగుతారు. ఆరోగ్య విషయ వ్యవహారాలలో, ఆహార పానీయాల విషయంలో జాగ్రత్త వహించండి. అధికంగా శ్రమించినంత మాత్రాన, ఓవర్ టైం చేసినంత మాత్రాన అధిక లాభాలు మాత్రం ఏమీ రావు. ఒక క్రమశిక్షణ ప్రకారం టైమింగ్స్ పెట్టుకొని పని చేసుకోగలిగితే మీ ఆరోగ్యాన్ని మాత్రం మీరు సంరక్షించుకోగలుగుతారు. ఈ విషయాన్ని గ్రహించుకొని మెలగండి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. మంచి సబ్జెక్టుని ఎంపిక చేసుకోగలుగుతారు. మంచి కళాశాలలో సీటును దక్కించుకోగలుగుతారు. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. రకరకాలైనటువంటి ఆలోచనలు రావటం, కాస్తంత చిరాకు పెరిగే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం karkataka rasi వారికి కలిసొచ్చే రంగు ఆరెంజ్ కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు ప్రతినిత్యం నవగ్రహ స్తోత్రాన్ని పఠించండి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర ఆలయంలో స్వామివారికి పాలాభిషేకం జరిపించండి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు.